Hello friends, welcome back to our channel. Ukraine Russia యుద్ధ సమయంలో రష్యాపై పలు దేశాలు ఆంక్షలు విధించిన భారత్ మాత్రం ఆయిల్ దిగుమతి చేసుకోవడం మనకు మంచిదే చేసిందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం వల్ల భారత్తో మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలకు మేలు జరిగిందని వెల్లడించారు. ఒకవేళ రష్యా నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకోకపోయి ఉంటే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా పెరిగావని చెప్పారు. యుక్రెయిన్పై రష్యా సైనిక యుద్ధం వేళ పశ్చిమ దేశాలన్నీ రష్యాపై తీవ్ర ఆంక్షలు విధించాయి. ఈ నేపథ్యంలోనే భారత్ మాత్రం రష్యాతో సన్నిహితంగానే మెలిగింది. చాలా దేశాలు రష్యా నుంచి ఎగుమతులు దిగుమతులు నిలిపివేశాయి. అలాంటి సమయంలో భారత్ రష్యా నుంచి దిగుమతులు మాత్రం ఆపలేదు. మరి ముఖ్యంగా చమురు దిగుమతి చేసుకుంది. ఇతర దేశాల ఆంక్షల వేళ రష్యా నుంచి భారీగా చమురు భారత్లోకి దిగుమతయింది. ఫలితంగా భారత్కు తక్కువ ధరకే చమురు లభించింది. ఈ క్రమంలోనే భారత్పై పలు దేశాలు తీవ్ర విమర్శలు గుప్పించాయి. దీనిపై తాజాగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి స్పందించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేసి ప్రపంచానికి మేలు చేసిందని హర్దీప్ సింగ్ పూరి స్పష్టం చేశారు. రష్యాపై పశ్చిమ దేశాల ఆంక్షలు విధించిన వేళ భారత్ చమురు కొనుగోలు చేయడంపై వచ్చిన విమర్శల వేళ కేంద్ర మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకపోయి ఉంటే అంతర్జాతీయంగా చమురు ధరలు మరింత పెరిగేవని ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. రష్యా చమురును భారత్ కొని ప్రపంచ దేశాలకు మేలు చేసిందని, ఒకవేళ భారత్ ఆ పని చేయకపోయి ఉంటే అంతర్జాతీయంగా ఇంధన ధరలు మరింత భారీగా పెరిగేవని చెప్పారు. బ్యారెల్ ముడి చమురు ధర $200 అంటే భారత కరెన్సీలో 16,000కు పైనే ఉండేదని తెలిపారు. రష్యా నుంచి చమురు దిగుమతులపై భారత్ ఎలాంటి ఆంక్షలు విధించలేదని పేర్కొన్నారు. కేవలం ధరల పరిమితి మాత్రమే ఉందని స్పష్టం చేశారు. దాన్ని భారతీయ సంస్థలు కూడా పాటిస్తున్నాయని వివరించారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్ల కారణంగా భారత్పై ఆంక్షలు పడే అవకాశం ఉందని కొందరు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసినట్టు తెలిపారు. యూరోప్, ఆసియాకు చెందిన చాలా దేశాలు రష్యా నుంచి భారీగా ముడి చమురు, డీజిల్, ఎల్ఎన్జీ, అరుదైన ఖనిజాలను కొనుగోలు చేసిన విషయాన్ని మర్చిపోకూడదని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఇక ధరల పరంగా చూస్తే భారత చమురు సంస్థలకు ఎక్కడ లాభం వస్తుందో అక్కడి నుంచే ఇంధన కొనుగోళ్లు చేస్తామని ఈ సందర్భంగా మరోసారి తేల్చి చెప్పారు. భారతీయులకు అందుబాటు ధరల్లో స్థిరంగా ఇంధన వనరులను అందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. అంతర్జాతీయంగా చమురు ధరలు పెరుగుతున్నప్పటికీ గత మూడేళ్లుగా దేశంలో ఇంధన ధరలు తగ్గుతున్న ఒకే ఒక్క దేశం భారత్ అని చెప్పారు. రష్యా భారత్ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముడి చమురు ధరలు ఆకాశాన్ని అంటుతున్నప్పుడు, రష్యాపై అనేక ఆంక్షలు విధించినప్పుడు రెండు దేశాలు ఒకరికొకరు చాలా సహాయపడ్డాయి. దీనివల్ల భారత్ 2 లక్షల కోట్లకు పైగా ప్రయోజనం పొందింది. చౌక ముడి చమురు కారణంగా రష్యా నుంచి భారతదేశం ప్రయోజనం పొందింది. అంటే భారతదేశం ముడి చమురు దిగుమతి బిల్లులో 16% క్షీణతను చూసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.